హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఈ వీడియో ఎక్కడ అనుకుంటారా? ట్యాంక్ బండ్ దగ్గర, మన హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గర చౌరస్తా, ఎల్బీ స్టేడియం పోయే చౌరస్తా. అయితే హైదరాబాద్కి ఎందుకు పోతారు అనుకుంటారా? మనది జర ఎల్ఐసి ఎగ్జామ్ ఉండే, ఇక ఎగ్జామ్ రాద్దామని స్టార్ట్ అయినా. ఫైనల్గా ఇక్కడ నుంచి వీడియో తీసుకుంటున్నాను అన్నట్టు. ఫ్రెండ్స్, చూడని వాళ్ళు చూసేయండి. ఇది చూస్తారుగా, ఇది ఏంటన్నట్టు మంచిగానే వచ్చింది ట్యాంక్ బండ్ పక్క నుండి స్టార్ట్ అయిపోయింది, ట్యాంక్ బండ్ స్టార్ట్ అయిపోయింది. చూస్తారుగా ఫ్రెండ్స్, పక్కన చెరువు హుస్సేన్ సాగర్. అయితే ఇదిగో మనకు welcome చెప్తుంది ట్యాంక్ బండ్. చూడండి, చాలా అందమైన నగరం మన హైదరాబాద్ నగరం, చరిత్రకెక్కిన నగరం, the best city of India మన హైదరాబాద్. అన్ని దేశంలోని అన్ని ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఇక్కడ ఉంటారు, వేరే కంట్రీస్కి చెందిన వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. ఫ్రెండ్స్, మన హైదరాబాద్, మన తెలంగాణ అనేది అన్నిటికీ అన్ని ప్లేస్లలో the best place. చాలా మన వాతావరణం అనుకూలంగా ఉండే ప్లేస్ ఎక్కడంటే మన హైదరాబాద్, తెలంగాణ. వరదలు రావు, ఏవి రావు. చదువుకోవడానికైనా వర్క్ చేసుకోవడానికైనా మంచి స్మార్ట్ సిటీగా పేరొందింది. ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహాలు, ఒకవైపు విగ్రహాలు, మరోవైపు చూస్తారుగా ట్యాంక్ బండ్ చెరువును. మేమైతే ట్రాఫిక్లో వెళ్తున్నాము. ఇటుపక్క బస్సు వీడియో తీద్దామంటే ఇటుపక్క అయితే పార్క్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, చూసేయండి. అరే కొంచెం బ్లర్ అయింది, ఓకే క్లియర్ అయింది కదా. ఇది ఫ్రెండ్స్ హైదరాబాద్. ఒకప్పుడు 5-6 సంవత్సరాలు నేను దీన్నే ఉన్నా. చాలా ఏళ్ళ తర్వాత మళ్ళా 2016లో విలేజ్కి వెళ్ళిన. విలేజ్కి వెళ్ళి ఇప్పుడు 2024, దాదాపు 8 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎల్ఐసి ఎగ్జామ్ అని చెప్పేసి హైదరాబాద్కి వస్తున్నా. ఫ్రెండ్స్ చూస్తున్నా, చాలా చాలా అందమైన నగరం.
కార్లు, బైకులు, కథ కార్ఖానా వస్తుంటే మస్తు మస్తు మజా అనిపిస్తుంటుంది. హైదరాబాద్ అంటేనే ఒక ఎనర్జీ అన్నట్టు. చూస్తారుగా ఫ్రెండ్స్, అక్కడ బుద్ధుని విగ్రహం కనబడుతుంది, చిన్నగా కనబడుతుందా బుద్ధుడు. ఆ వెనకాల అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది. అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ కనబడ్డది కదా, అంబేద్కర్ స్టాచ్యూ, బుద్ధుడి విగ్రహం ఇక్కడ ప్రత్యేకం అన్నట్టు. మల్టీప్లెక్స్, ప్రసాద్ మల్టీప్లెక్స్ అక్కడ కనబడేది సెక్రటరియట్, కొత్తగా కట్టినటువంటి సెక్రటరియట్ సచివాలయం అన్నట్టు ఫ్రెండ్స్. అక్కడ అదిగో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం, 125 అడుగుల విగ్రహం ఫ్రెండ్స్. చూస్తుంటే చాలా అందమైన నగరం ఫ్రెండ్స్. ఎన్నో మల్టీప్లెక్స్, ప్రసాద్ మల్టీప్లెక్స్ అని మన సచివాలయం పక్కనే ఉంటుంది. ఇటు బిర్లా మందిర్, చార్మినార్, గోల్కొండ, ఎన్నో ఎన్నో చెప్పుకుంటూ పోతుంటే చాలా అన్ని రకాలుగా. ఇందిరా పార్కు చెప్పుకుంటూ పోతుంటే ఇంకా చాలా ఫ్రెండ్స్, చాలా చాలా ఫేమస్. పూర్వం ఇది మంచినీటి కొరకు తవ్వించారంట. బట్ కాలక్రమంగా ఇది మురికి నీరు అలా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా అక్కడ నిజాం కాలేజ్, అంటే నిజాం కాలేజ్ ఇక్కడ చౌరస్తా వస్తుంది. చౌరస్తా రైల్వే స్టేడియం పక్కన బిల్డింగ్ బాబు కన్స్ట్రక్షన్ అని, బాబు కన్స్ట్రక్షన్.
అవునా?
ఇక్కడ మన ఎగ్జామ్ రాయాలి. ఎగ్జామ్ రాయబోతున్నా.
ఆ?
ఇక్కడ కూరగాయలు పని ఆ పని ఎరువులు పోతా, పొలం పని పోతా, వ్యవసాయం చేసుకుంటా, ఎన్ని కావాలో అన్ని రకాలుగా అన్ని పనులు చేస్తుంటారు.
ఉప్పల్ స్టేడియం. ఉప్పలా? ఛీ, ఇది ఉప్పలేమో అక్కనే. తెలంగాణ రాష్ట్ర ఇదేనా? వస్తలేదా?
మా ఫ్రెండ్ ఒక అతను ఏం చెప్పిండంటే,
నేను 9 ఏళ్ళు అయినా.
ఇది ఎల్ఐసి ఎగ్జామ్ ఉంటుంది, అది రాసుకో, మంచి మార్కులు. ఇదే బిల్డింగ్ ఫ్రెండ్స్, మనం రాసే ఎగ్జామ్ ఇది. బిల్డింగ్. మా గురువు గారు స్కూటీ పైన తీసుకొచ్చారు, ఇక్కడికి వెళ్తున్నాం. ఓకే, ఎగ్జామ్ అయిపోయింది, పాస్ అయిపోయినా.
హిమాయత్ నగర్ నుండి, సారీ, హిమాయత్ నగర్లోని పాస్ అయిన సందర్భంగా మా సార్ ఇక్కడ biryani centre, Paradise biryani centre అండి, తీసుకొని వచ్చాడు. ఎగ్జామ్ బాగా రాసిన, పాస్ అయిపోయినా.
ఇది సరిపోతుంది.
ఎంతగానో మనం తీసుకొచ్చినందుకు.
ఓకే,
చూస్తున్నారు ఇక్కడ మెను చెప్తున్నాం, మటన్ బిర్యానీ. అబ్బాయి తీసుకురానికి వెళ్ళాడు.
Water bottle
first time
పోతే వాళ్ళని వదిలేశారు డైరెక్ట్.
చూస్తురుగా,
ఇదివరకు అయింది, అగ్రిమెంట్ అయింది. ఎవరైతే లెటర్లు ఇవ్వలేదో వాళ్ళందరినీ డైరెక్ట్ చేసుకోవాలా, తెలియాలి మనుషులకి.
చాలా
మీరు చేసుకుంటే ఇంకా మా వాల్యూ ఏముంటుంది, మన డివోర్స్ వాల్యూ ఏముంటుంది?
చూడడానికి ఎంత బాగుంది. అక్కడ పురాతన ఫోటోలు అక్కడ అమర్చబడ్డాయి.
మీరు వేరే వాడిని చేసుకుని వద్దని అంటలే, మీరు వేరే వాడిని చేసుకుని నాకేం ప్రాబ్లం, అర్థమైందా?
సార్ ఫోన్ మాట్లాడుతుండు.
ఇప్పుడు వీళ్ళు ఇది ఎలా ఉంటుందంటే, లెటర్ ఇవ్వకపోతే నేను మనం కొట్టుకున్నట్టు ఉంటుంది, వాళ్ళు బాగానే ఉన్నట్టు.
మనమైతే నీట్గా వీడియో తీసుకుంటున్నాం. ఈ వీడియో ఎప్పటికీ మనకు గుర్తుండిపోయేలా.
మీరు బిజినెస్ గురించి బిజినెస్ చేసినా చేయకపోయినా ప్రాబ్లం లేదు.
సో అబ్బాయి అయితే మటన్ బిర్యానీ తీసుకురావడానికి వెళ్ళాడు. ఫైనల్గా తిన్నాం, బయటకు వచ్చేసాం. మళ్ళీ స్టార్ట్ అయినాం. ఇది ట్యాంక్ బండ్ దగ్గరనే మళ్ళీ స్టార్ట్ అయినాం. చూస్తురుగా ఇటు సైడు, అప్పుడేమో అటు సైడు పార్కు విగ్రహాల పక్క నుంచి అక్కడ వెళ్ళాం కదా. ఇప్పుడు మాత్రం ట్యాంక్ బండ్ చెరువు పక్క నుంచి వెళ్తుంది స్కూటీ. చూడండి, traffic traffic traffic, Hyderabad traffic, full traffic, traffic. Exam గంట అయితే ట్రాఫిక్లో వెళ్ళేసరికి 2-3 గంటలు అయిపోయింది. జాబులు చేస్తుంటే అయితే ఇక మొత్తం ట్రాఫిక్ ఇరుకుపోతారు. చూసారు కదా ఫ్రెండ్స్, బుద్ధుని విగ్రహం, జెండా, త్రివర్ణ పతాకం, మన 3 రంగుల జెండా ఎలా ఎగురుతుందో ఆ చెరువులో. ఫ్రెండ్స్ చాలా అద్భుతం ఇదైతే. చూస్తారుగా అంబేద్కర్ విగ్రహం చూసేయండి. చుట్టూ ఇక ఈ ప్రదేశం మొత్తం 24 అవర్స్ ఎప్పటికీ మందే ఉంటారు. టైం పాస్కి వస్తుంటారు, ఇంకా దూర ప్రదేశాల నుంచి చూడడానికి వస్తుంటారు. చాలా బాగుంటుంది.
చూసాం. వాడు కొట్టని డప్పు కొట్టని వద్దు.
మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళారా, ఇది చూసారా? నేనైతే ఈ మధ్య
డప్పులు కొడతారు కదా డప్పు,
ఇప్పుడే
అది కూడా కొడదాం.
7-8 సంవత్సరాల తర్వాత హైదరాబాద్కి వచ్చిన. మధ్య మధ్యలో వచ్చినా కానీ ఇక్కడికి రాలేదు. చూస్తారు కదా ఫ్రెండ్స్, అదిగో అదిగో బుద్ధుని విగ్రహం. సర్ర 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 అవుతున్నాం కదా, ఇక లేట్ అయిపోతుందని పోతున్నాం. ఫ్రెండ్స్ మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందా? అవి చూడండి, బుద్ధుని విగ్రహం త్రివర్ణ పతాకం, మూడు రంగుల జెండా. ఒక ఇండియా అని, ఒక ఇండియన్గా చాలా ఇండియా అని చెప్పుకోవడానికి చాలా గర్వపడాలి ఫ్రెండ్స్. ఆ ఇండియాలో ఉన్నటువంటి హైదరాబాద్ అని ఇంకా గర్వపడాలి, ఎందుకంటే హైదరాబాద్ మహానగరం. చూడండి, ఇంకా పొద్దు ఊకింది, పొద్దు బూట్లే పడుతుంది. చూస్తున్నా ఫైనల్గా సండే మళ్ళీ నెక్స్ట్ డే ఎగ్జామ్ రాసి పాస్ అయినా ఇంటికి వెళ్ళాలి. ఫైనల్గా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఇంటికి వెళ్తున్నాం. స్కూటీతోనే వచ్చిన జూబ్లీ దాకా బస్కి వచ్చిన. ఇది గజ్వేల్ మినిగడప, జయపూర్ మండల్ మినిగడప నుండి మినిగడప గ్రామంలో వచ్చినాం. చూడండి ఎంత బాగుంది సీనరీ. ఆ చెరువు నుండి బాయ్ చెప్పేస్తున్నా. ఇంకా ప్యాకప్.
నాకే అనిపించింది, చెప్పలేదు ఓపెన్గా చెప్తే ఎవరిదైనా ఓపెన్గా చెప్పాలి కదా మంచి మాటలు.
ఆ జాలి మధ్యలో నుంచి ఎంత బాగా కనబడుతుంది సూర్యుడు, అస్తమిస్తున్నటువంటి సూర్యుడు.
అందుకే చెప్తున్నా నీకు, ఏదో డైలాగ్ అనిపించావు.
అందమైన నగరం హైదరాబాద్. ఎగ్జామ్ అయితే పాస్ అయిపోయిన ఎల్ఐసి ఏజెంట్గా మీ ముందుకు రాబోతున్నా.
నాకు ఇండైరెక్ట్ మాట్లాడేదో అన్నట్టు.
ఏజెంట్గా మీకు నా యొక్క అన్నీ చెప్తాను మీకు మరో వీడియోలో. Okay, bye friends.